అంటే ఇవన్నీ ర్యాక్లో ఉన్నాయా సార్?
మామూలుగా నార్మల్గా ఏం లేదు, వీళ్ళకైతే ఏం లేదా, పైన చెప్తారంట రైట్ చేయమని.
ఏ జిల్లా
ఇది ఆపరేషన్ థియేటరా? ఇది ఓటీనా?
దీంట్లో చేసిన ఏం చేస్తారు? కాదు తల్లి, బిఎండబ్ల్యూ ఎక్కడ ఉంది? బిఎండబ్ల్యూ ఎక్కడ ఉంది? ఎన్ని సర్జరీలు అవుతాయమ్మా దీంట్లో? ఎన్ని సర్జరీలు అవుతాయి పర్ డే ఓటీ రికార్డ్? దీంట్లో దీంట్లో ఎన్ని అయినాయి? మూడు ఓటీకి మూడు ఓటీ రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తున్నారా?
లేదు మేడం, అన్నీ ఒకటే.
అన్నిటి కలిపి ఒకటే. దాంట్లో దాంట్లో రీసెంట్గా ఎన్ని చూపించారు? రీసెంట్గా ఆ ఓటీలో ఏం చేస్తున్నామని చెప్పారండి.
ఫిస్టులాస్ చేస్తాం మేడం.
అదే అదే లాస్ట్ జరిగింది ఏది? ఎట్లా ఎత్తుకున్నాం తెలుసు?
ఎంత నెంబర్ అది? ఆపరేషన్ థియేటర్ ఎంత నెంబర్ అది?
Minor O T sir, number three sir.
Minor ఓటీయా?
అన్నీ కలిపి ఒక దాంట్లోనే రాస్తాం సార్, సపరేట్గా ఏం రాయం సార్.
అదే అదే రమణ గారు, అదే మైనర్ ఓటీ లాస్ట్ టైం
చూడమంటున్నాం అదే లాస్ట్ ఎప్పుడు జరిగింది?
కాదమ్మా, ఫిస్టులాస్ చేసామా
జరిగింది ఎక్కడ? ఫిస్టులా కేసు ఎక్కడ?
Last month?
ఎంతకాలం అయిందమ్మా ఆ ఓటీలో చేసి? టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ బ్యాక్ రిజిస్టర్లో నాకు లాస్ట్ ఓటీ ఎప్పుడు జరిగింది?
చూడు, ఉంటుంది ఎక్కడ అంటే join recent one month అవుతుంది.
C సెక్షన్లు చేస్తున్నారని చెప్పి
లేదు మేడం, ఫిస్టులానే మేడం. అంటే అక్కడ కాదు, ఇదే మెయిన్ ఓటీ మేడం.
ఫిస్టులాస్ ఏవి ఫిస్టులాస్ మేడం చేస్తాం ఇక్కడే.
ఇక్కడే యూజ్ చేసుకుంటాం మేడం.
అక్కడ టేబుల్ చూసారు కదా మేడం, అది గైనిక్ టేబుల్ అది మేడం.
ఇదే మేడం టేబుల్ ఇదంతా ఇక్కడే మేడం యూజ్ చేసుకుంటాం.
ఏదేమైనా ఆ ఆపరేషన్ థియేటర్ ఆపరేషన్ రన్నింగ్లో ఉంది అంటే లాస్ట్ ట్రాన్సాక్షన్, లాస్ట్ ఆపరేషన్ అక్కడ ఏం జరిగింది అది అది చూడండి, పోనీ ఆ డేట్ చూడండి.
ఇట్లానే రాస్తారా అండి? ఎవరు ఇది? ఎవరండి ఈ భవానీ ఎవరు?
లేదు మేడం.
ఇది ధర్మా టెక్నీషియను, ధర్మా టెక్నీషియను వాళ్ళు.
సిస్టర్స్ వాష్ అండి. వాష్ చేయని వాళ్ళు సిస్టర్ ఎవరు వాష్ చేయరు, వాళ్ళ పేరు రాస్తాం మేడం.
ఇది ఏం చేశారు, ఏ
ఏం కేసు
సర్జన్ ఏం చేస్తారు?
కేసు ఏ కేసు రాశారు,
ఏంటని పేరు.
సర్జన్ డాక్టర్ మేడం.
సార్ సార్ పేరు
ఏం చేశారు అనేది ఎక్కడ కనిపిస్తుంది?
ఇదిగోండి మేడం, రైట్ అడ్రస్.
సార్ ఇదిగోండి మేడం సార్.
లెఫ్ట్ హైడ్రోసీల్ ఏం చేశారు, ఏం ప్రొసీజర్ చేశారు అండి? ఇది డయాగ్నోసిస్ అండి. Left hydrocele diagnosis, right inguinal hernia diagnosis, obstruction diagnosis, appendix diagnosis. ఏం చేశారు? అపెండిక్స్కి అపెండిసెక్టమీ చేసాము, హైడ్రోసీల్కి మ్యాష్ పెట్టాము, మెష్ పెట్టాము, ఉంటుంది కదా. ప్రొసీజర్ ఏం చేశారు అన్నది కూడా రికార్డులో ఉండాలి కదా.
ఇదైతే క్లారిటీ లేదు మేడం. రాసేదైతే మేడం ఇదే.
క్లారిటీ మీకు లేదనేదే మా బాధ కూడా.
అదే ఇదే ఇదే మేడం రాసేది అయితే.
ఓటీ రిజిస్టర్ కూడా ఇట్లా కాదండి, ఎన్ని ఓటీస్ ఉన్నాయో ఆ ఓటీస్కి సపరేట్ ఉండాలండి.
సపరేట్ సపరేట్
అది
నేను రాస్తాను వెనక, మేము రాసి నోట్ చేస్తాం, మొత్తం ఎవ్రీథింగ్ నోట్ చేస్తాం. వాళ్ళే చెప్తుంది మేడం.
సంబంధించిన officer,
Fire safety
G S T, fire fire safety officers.
ఎవరమ్మా?
కింద పెట్టండి బాబు, కొంచెం కింద పెట్టు.
ఇది ఇక ఈ టైల్ పెట్టు సరిపోయిందా? Four point three point three
ఈరోజు Vigilance and Enforcement head office నుంచి వచ్చిన ఆదేశాల మేరకు, as per the instructions of Honourable Director General of Vigilance and Enforcement, ఈరోజు ఏలూరు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం వారు చైత్ర హాస్పిటల్ని తనిఖీ చేయడానికి రావడం జరిగిందండి. ఈ తనిఖీలో భాగంగా వివిధ డిపార్ట్మెంట్ల సహకారంతో ఆయా విభాగాలను ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. మాతో పాటుగా మున్సిపాలిటీ వారు, fire safety, I mean fire department వాళ్ళు, drugs drugs control, commercial tax, G S T verify చేయడానికి డి డిఎంఅండ్ హెచ్ఓ గారు, ఇలాగ ఐదు విభాగాలని మనం వాళ్ళ సహకారంతో, ఈవెన్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారితో కూడా, ఎందుకంటే మొత్తం ఇవి చాలా సెన్సిటివ్ ఎక్విప్మెంట్స్ ఎలక్ట్రికల్ సప్లైతో అనుసంధానమై ఉంటాయి కాబట్టి ఈవెన్ లోడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తనిఖీ చేయడానికి కూడా అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ఇవి రికార్డులు మరియు ఇక్కడ ల్యాబ్స్, బిల్డింగ్స్ అన్ని తనిఖీ చేయడం జరుగుతుందండి. ఫైండింగ్స్ అన్నింటినీ కూడా హెడ్ ఆఫీస్కి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు జరిగిన ఇన్స్పెక్షన్స్లో కొంతవరకు మా మా అబ్జర్వేషన్స్ ఉన్నాయి, అది నోట్ చేసి పంపిస్తామండి. అది ఇక్కడ చెప్పేది కాదు. నేను నా పేరు శ్రీనివాసన్ అండి. నేను Deputy Executive Engineer, Vigilance Enforcement.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.